ఓకే, అందరికీ నమస్కారం అండి. నేను Tuhin Sinha I P S, Deputy Commissioner of Police, Zone two, Visakhapatnam City. ఈరోజు మీకు పిలవడానికి ఆ, కారణం ఏమంటే, మన దువ్వాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. It's a cheating and criminal breach of trust case. దీనికి ఫ్యాక్ట్స్ మీ అందరికీ తెలియజేస్తాను. మనకి ఫోర్టీన్త్ తారీఖున on September of two thousand twenty four రాత్రి నైన్ పిఎంకి ఒక కంప్లైంట్ వచ్చింది ఫ్రమ్ కంప్లైనెంట్ వీరా మణికంఠ గారు. అతనే resident of Kurmannapalem, Duvvada police station limits. తను ఏమన్నారు, he's working as a mechanical engineer in Laurus factory in Paravada of Anakapalli district. అతనే టూ థౌజండ్ ట్వంటీ త్రీ సంవత్సరంలో ఒక fourteen lakhs worth of car, Maruti Ertiga Z X I plus, white colour car purchase చేశారు విత్ ఏపీ రిజిస్ట్రేషన్. దాని తర్వాత అతని ఈఎంఐ కట్టలేకపోయారు. దానికోసం అతని ఓఎల్ఎక్స్లోనే ఒక యాడ్ పెట్టారు టు సేల్ the vehicle. అప్పుడు ఇద్దరు husband and wife, basically two hus two people, one husband and one wife, O L X ad చూసి వాళ్ళని అప్రోచ్ అయ్యారు. Then they claim that they belong to one Lucky Associate company. దాంతోనే వాళ్ళు అప్రోచ్ అయ్యి ఒక లీజ్ అగ్రిమెంట్ రాసుకున్నారు that for eleven months వాళ్ళు twenty five thousand amount pay చేసుకుంటారు ఫర్ ఎవ్రీ మంత్. దానికోసం అది వెహికల్ వాడుకుంటారు. కానీ వన్ టూ మంత్స్ తర్వాత ఈ మెయిన్ కంప్లైనెంట్కి అర్థమైంది దట్ వాళ్ళకి ఇంటెన్షన్ సరిగానే కాదు, వాళ్ళు ఫ్రాడులెంట్ బిహేవియర్లోనే ఇది చేస్తూ ఉన్నారు. One month, two month rent pay చేసిన తర్వాత వాళ్ళు ఎటువంటి అమౌంట్ పే చేయలేదు. ప్లస్ వాళ్ళకి తెలిసింది జీపీఎస్ ట్రాకర్ కూడా వెహికల్ నుంచి తీసేయారు. తర్వాత మనకి ఇన్వెస్టిగేషన్ టైంలో ఏం తెలిసింది, వాళ్ళు ఈ కార్డ్ థర్డ్ పర్సన్స్కి కూడా సేల్ చేస్తూ ఉన్నారు for pledging amount of two point five lakh rupees. ఈ కేసులోనే చేయడం జరిగింది. అది కేసు కంప్లైంట్ వచ్చిన తర్వాత మనం వెంటనే on fourteenth September case register చే చేయడం జరిగింది two ninety two by two thousand twenty four Duvvada police స్టేషన్లో criminal breach of trust and cheating కింద మనం కేసు రిజిస్టర్ చేసాం. అప్పుడు C I Duvvada Malleswararao and his team immediately ఒక టీమ్ ఫామ్ చేసి ఈ ముద్దాయిని పట్టుకున్నారు. Both husband and wife were take wife and take were taken into custody.
అప్పుడు వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్లోనే మనకి డిస్కవరీ ఆఫ్ ప్రాపర్టీ కూడా చేయడం జరిగింది. ఇంకా ఒక వాళ్ళు కన్ఫెషన్ ఏం చేశారు, that is like an M O. అది మోడస్ ఆపరెండితో చాలా చోట్ల వాళ్ళు చీటింగ్ చేశారు, చాలా చోట్ల ఈ విధంగా ఫ్రాడ్ చేయడం జరిగింది. సో ఇన్ that information మనకి ఫైవ్ వెహికల్స్ గురించి ఈ విధంగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ వెంటనే మన టీం వాళ్ళు రెండు వెహికల్స్ సీజ్ చేసి పట్టుకున్నారు. And presently it is in the custody of police station. One Maruti Ertiga Z X I plus vehicle of fourteen lakhs, second vehicle Baleno vehicle of ten lakhs to eleven lakhs property మనం ఇమీడియట్లీ సీజ్ చేయడం జరిగింది అండ్ మన దగ్గర పెట్టడం జరిగింది. సేమ్ కేస్ సేమ్ ఇష్యూ మీద మనకి రిమైనింగ్ త్రీ కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఒకటి గాజువాక పోలీస్ స్టేషన్, ఇంకా రెండు కంచరపాలెం పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది.
వీళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి సార్? మొత్తం ఎన్ని స్టేషన్లు కేసులు ఉన్నాయి?
ఇన్ టోటల్ నాలుగు కేసెస్ మనం రిజిస్టర్ చేసాము ఈ ఎంఓ మీద. వన్ దువ్వాడ పోలీస్ స్టేషన్, ఇంకా ఒకటి గాజువాక పోలీస్ స్టేషన్, మిగతా అన్ని కంచరపాలెం పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది.
మొత్తం సీజింగ్ వెహికల్స్ ఇంకెన్ని ఉన్నాయి సార్? బ్యాలెన్స్ ఏమన్నా?
టోటల్ అండి ఫైవ్ వెహికల్స్ ఇన్ఫర్మేషన్ మనకి ఇప్పుడు వరకు వచ్చింది. టూ వెహికల్స్ ఆల్రెడీ సీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి కంప్లైనెంట్కి మనం హెల్ప్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు కోర్టులో పిటిషన్ ఫైల్ చేసి ఇంటరిమ్ కస్టడీ అప్లికేషన్ కూడా తీసుకోవచ్చు. రిమైనింగ్ త్రీ వెహికల్స్ సంబంధించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. విదిన్ this week time అది కూడా మనం పట్టుకుని కన్సర్న్ విక్టమ్స్కి అది హ్యాండ్ ఓవర్ చేసేస్తాము. నెక్స్ట్ ఈ ఇటువంటి ఎమో ఒక కొత్త ఎమో మనకి బయటకి వచ్చింది. దానికోసం మన మీడియా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను, please do not fall into this kind of trap. ఎవరైనా మీ వెహికల్ తీసుకుంటే you have to continuously follow up. లేకపోతే ఈ కేసులో ఎలా జరిగింది, వాళ్ళు జీపీఎస్ తీసేయారు, వేరే వాళ్ళకి కూడా సేల్ చేశారు, అమౌంట్ పట్టు తీసుకుని సేల్ చేశారు. ఫోన్ కాల్ చేయడం అప్పుడు they are not lifting up the call, ఏమీ రెస్పాండ్ కూడా చేయడం లేదు. ఆ విధంగా ఎమోస్ చాలా కామన్ అవుతుంది మనకి వైజాగ్ సిటీ are మిగతా అన్ని దేశంలో కూడా కామన్ అవుతుంది. So I would request all the members of why Visakhapatnam city police, Visakhapatnam city, కొద్దిగా జాగ్రత్తగానే ఉండండి. ఈ విధంగా ఎమోస్తోనే కొద్దిగా జాగ్రత్తగానే ఉండండి. రెగ్యులర్గానే ఫాలో అప్ చేయండి. మీ వెహికల్, మీ బండి ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోయింది, whether it is in proper hand or not. ఒక చిన్న సస్పిషన్ వచ్చినప్పుడు కూడా వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేయించండి.